Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో ప్రార్థనలో కూడి ఉన్న వేకువజామున ప్రార్థనలో ఏకీభవిస్తున్న వ్యక్తిగత జీవితంలో కూడా ప్రార్థనలో పాల్గొని ప్రతి దేవుని బిడ్డ ప్రార్థనని అలవాటుగా చేసుకొని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలకు కూడా హృదయపూర్వకముగా వందనాలు. ఇవి వేకువజామున, ఆదివారం వేకువజామున ప్రభు మనతో ప్రార్థించుటకు ఆయన మహా ప్రేమ కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం ఈ వేకువజామున కీర్తనల గ్రంథంలో నుండి 42వ కీర్తన 2వ వచనం. నా ప్రాణమా దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను అని కీర్తనకారుడు ఈ విధముగా సెలవిస్తున్నాడు. కోరహు కుమారులు రాసించిన దైవధ్యానం కీర్తన ఇది. ఈ వాక్య నిమిత్తం ఈ రోజున మనము ఈ వేకువజామున, ఆదివారం వేకువజామున మనమందరం వాక్య నిమిత్తం ధ్యానించుకుంటూ ప్రార్థించుకుందాం. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఏ ఒక్కరు మౌనం ఉండకుండా మనం ప్రతి ఒక్కరము కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో పాల్గొందండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసిన దేవుని బిడ్డ పైపు ఆయన కన్ను దృష్టి ఎప్పుడూ ఉంటుందని మరవకూడదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, జీవం కలిగిన మా ప్రభువా తండ్రి, గడిచిన కాలమంతయు ప్రభువా నాయన కరుణించి కాపాడి నీ రెక్కల భద్రన ప్రభువా, నీ కృపలో మమ్మల్ని బలపరిచి మమ్మల్ని ప్రభునాయన నీ కృప ద్వారా ప్రభు స్తోత్రములు గడిచిన కాలమంతయు కాపాడారు. అదేవిధముగా గడిచిన వారమంతయు ప్రభునైనా రాత్రి జామున ప్రభువ, వేకువ జామున ప్రభువ ప్రార్థనలో మాతో ఉండి ప్రార్థన చేపించుటకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ప్రభు నాయన ఈ దినాన, ఈ వేకువ జామున నీ పునరుత్థానమైన దినాన, నీ పరిశుద్ధమైన దినాన అయ్యా నీ సన్నిధిలో ఈరోజు మరలా మేము కనబడబోయి అయ్యా నేను మహిమపరుస్తూ నేను స్తుతించు ఈ దినాన ప్రభు నాయన మా అందరి ప్రభు అయ్యా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నీ బిడ్డలకు మరల ఈ వేకువజామున మాకు అందరికీ అయ్యా ప్రభు నీ కృప చూపినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ విధంగా ప్రభు నాయన జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదనని ప్రభువా నాయన కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు.
ప్రభువా, జీవం కలిగిన మా దేవుడవు మీరే, మా ప్రాణము మీరే, మా దాతవు మీరే, మా ప్రాణాన్ని కనిపెట్టిన వాడవు నువ్వే, మాలో జీవం ఉంచిన వాడవు నీవే. ప్రభు, జీవం కలిగిన దేవుని కొరకు ప్రభువ నాయన మా ప్రాణము తృష్ణగొనుచున్నది, దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దుప్పి నీటి వాగుల కొరకు ప్రభువ నాయన ఏ విధంగా అయితే దుప్పి ప్రభు నాయన ఆశపడుచున్నదో ప్రభువ నాయన తన యొక్క జీవితంలో ఆ నీటి కోసం ఏ విధంగా అయితే ఆశపడుతున్నదో ప్రభువా, మేము కూడా మా ప్రాణము, మా ఆత్మ, మా శరీరం ప్రభువా నీ సన్నిధిలో ఎప్పుడు కనబడాలి అని ప్రభు నాయన మా ప్రాణము ప్రభువా నాయన నీ సన్నిధిలో కనబడుటకు ప్రభువా నాయన అయ్యా మేము కూడా ఎప్పుడు తృష్ణగలచు ఆశపడుచు ప్రభువా వేకువజామునే లేచి ప్రార్థించి వేకువజామునే నీ సన్నిధికి రావాలని ప్రభు నాయన అలాంటి కృప, అలాంటి ఆశ, అలాంటి ధన్యత ప్రభు మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను అని ప్రభు నాయన ఆయనకి ఏ విధంగా అయితే ఆశ ఉన్నదో కీర్తనకారుడుకు అదేవిధంగా ప్రభు స్తోత్రంలో నాయన మాకు కూడా అలాంటి ఆశ పుట్టించండి. అలాంటి పౌరుషం, అలాంటి పరిశుద్ధత, అలాంటి పవిత్రత, అలాంటి ప్రభు స్తోత్రంలో నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభు నాయన మాలో నింపమని నిన్ను వేడుకుంటున్నాం. దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా అయితే ప్రభు నాయన ఆశపడుచున్నదో మేము కూడా నీ కొరకు ప్రభు నీ సన్నిధిలో కనబడాలని, నీ సన్నిధిలో నిన్ను మహిమపరచాలని, నీ సన్నిధిలో నిన్ను ఘనపరచాలని, నీ సన్నిధిలో మేము స్తుతించేవారిగా ఉండాలని, నీ సన్నిధిలో ప్రభు నాయన మేము అందరము ప్రభు నాయన ఐక్యత కలిసి సహోదరి సహోదరులం అందరం కలిసి ప్రార్థించుటకు, నేను మహిమపరచుటకు ప్రభా కీర్తించుటకు ప్రభు నాయన సంతోషముతో ఆనందముతో ప్రభు నాయన నీ సన్నిధిలో కనబడుచు ప్రభు స్తోత్రములు నాయన అయ్యా భజనలతో ప్రభు నాయన తాంతి వాయిద్యములతో సంగీతములతో ప్రభు ఆరాధనలతో మా మనసారా మా నోరారా ప్రభువా నాయన మా మనస్ఫూర్తిగా ఆత్మతో సత్యముతో ప్రభు నాయన మా పూర్ణ బలముతో మా పూర్ణ శక్తితో ప్రభా నిన్ను ఆరాధించుటకు నాయన, నిన్ను మహిమపరచుటకు నాయన, నిన్ను సేవించుటకు నాయన, నిన్ను ఘనపరచుటకు ప్రభువా నీలో ప్రభు స్తోత్రములు ప్రతిది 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 గుణాతిశయములను వివరిస్తూ ప్రభు నాయన నీ ఆశ్చర్యకార్యాలు వివరిస్తూ నాయన, నీ ఆశ్చర్యక్రియలను వివరిస్తూ నాయన మా జీవితంలో ఈ వారమంతా చేసిన మేలులు నాయన అయ్యా ఒక్కొక్కటి వివరించుకుంటూ ప్రభువా నిన్ను మహిమపరుస్తూ ప్రభా నీ సన్నిధిలో ప్రభు నాయన అయ్యా మేము ఎంతగానో సంతోషిస్తూ ప్రభు నాయన నీ మాటలు వినుటకు, నీ ప్రార్థనలో పాల్పొందు ఉండుటకు, ఆరాధనలో పాల్పొందుటకు ప్రభు స్తోత్రములు నాయన ఉండి అలాంటి ఉండుటకు అలాంటి కృపా శక్తిని ఈ వేకువజామున ప్రభు స్తోత్రములు నాయన మాతో మాట్లాడినందుకే ఈ వాక్యం ద్వారా మరలా నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు ప్రభు స్తోత్రములు నీ సన్నిధికి వెలుచుండగా ప్రభు నాయన ప్రతి బిడ్డని నీ సన్నిధిలో కనబడుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డ ప్రభు స్తోత్రం నీ సన్నిధికి రావడానికి నీ కృప సహాయం చేయండి ప్రభా. ఈ రోజున ప్రభు స్తోత్రములు ప్రతి బిడ్డ నీ సన్నిధిలో కనబడి నిన్ను మహిమపరిచేవారిగా ప్రభు నాయన ఆ బిడ్డలకు అలాంటి యోగ్యత, ధన్యత ప్రభుల నాయన అలాంటి కృప వారికి తోడుగా ఉంచి నడిపించమని మిమ్మల్ని అడుగుకుంటున్నాం. అయ్యా, ఏ సమస్యలైతే నీ సన్నిధికి రాకుండా ప్రభు నీ బిడ్డల్ని ఆటంకపరుస్తున్నాయో, ప్రతి సమస్య నీ సన్నిధికి రాకుండా ఆటంకపరుస్తున్న ప్రతి సమస్య యేసు క్రీస్తు నామంలో లయమైపోవును గాక. ప్రతి సమస్యలను ప్రభు నాయన నీ నామంలో లయపరుస్తున్నాం నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యం ప్రతి బిడ్డలో నీ కృప కార్యం జరిగించండి, నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి వారిలో ప్రభు నాయన. ప్రతి ఒక్కరిని నీ సన్నిధికి ప్రభు నాయన తోడుకొని రామని నేను వేడుకుంటున్నాను. వారిని వెంట పెట్టుకొని రాండి నాయన. ప్రతి ఒక్కరు సమయాన్ని ప్రభు నాయన స్వాధీనం చేసుకొని సమయంలో ప్రభు నాయన ప్రతి ఒక్కరు ప్రభు నాయన నీలో ఉంటూ ప్రభు నాయన నేను మహిమపరచడానికి ప్రభు నాయన ఆ బిడ్డలకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము నాయన. ఎందరైతే ప్రభు నాయన, ఏ బిడ్డలైతే ప్రభు నాయన, ఏ ఆశతోటైతే ప్రభు నాయన నీ సన్నిధికి వస్తున్నారో ప్రభు నాయన, ఆ బిడ్డలు ఆశ కలిగిన ప్రాణాలను తృప్తిపరిచే దేవుడవు గనక ప్రభు నాయన ప్రతి హృదయాన్ని తట్టండి. ప్రతి హృదయము ఏ విధముగా ప్రభు నాయన ఆశతోటి వస్తుందో వారి హృదయంలో ప్రభు నీ వాక్యము నింపమని, వారి హృదయంలో నీ శాంతి సమాధానాన్ని సంతోషాన్ని నింపమని ప్రభా నిన్ను మనస్ఫూర్తిగా ఈ వేకువజామున వేడుకుంటున్నాం నాయన. తండ్రి, ఎందరైతే ప్రభు ఆలస్యంగా ప్రభు నాయన నీ సన్నిధికి వస్తున్నారో అలాంటి బిడ్డల ద్వారా ఒకసారి కూడా మాట్లాడి సమయాల్లో ప్రభు నాయన కరెక్ట్గా సమయానికి ప్రభు నాయన పాటించి నేను మహిమపరిచేవారిగా ప్రభు నాయన మేము రావడానికి సహాయం చేయండి. ఏవైతే వ్యాధులు రోగులు ప్రభు నాయన అవన్నీ ప్రభు నాయన సాకులు చెప్పుతూ లేదా నిజంగా రోగులతోటి ఉంటూ సమయం ఉండి కూడా ప్రభు సాకులతోటి చెప్తూ సాకులు చెప్తూ నీ సన్నిధికి రాకుండా ఉంటున్నారో దయతో ఆ బిడ్డలను కూడా క్షమించి ప్రభు నాయన వారిని కూడా ప్రభు వారి హృదయాలతో నీ తట్టండి, వారి హృదయంలో మీ వాక్యాన్ని నింపండి. మీరు వారితో మాట్లాడి నీ సన్నిధిలోకి ప్రభు నాయన ఆ బిడ్డలు కూడా రప్పించమని కూడా నేను వేడుకుంటున్నాం. ఏదేమైనప్పటికైనా మేమందరము ప్రభు నాయన కలిసి జరగబోతున్న ఆరాధనలో మేము ప్రభు స్తోత్రంలో మా సహోదరి సహోదరులం అందరం కలిసి ప్రభా నిన్ను ఆరాధించుటకునైనా, నేను మహిమపరచుటకునైనా, నేను ఘనపరచుటకునైనా మేమందరం కలిసి నాయనా ప్రభా చప్పట్లతో మా మనసారా మా నోరారా ప్రభు నాయన మా యొక్క ప్రభు నాయన మనసారా నాయన అయ్యా మీరు మంచివాడవని, మహోన్నతుడవని, మా కొరకు రక్తం కార్చి ప్రభునైనా సిలువలో మరణించిన దేవుడవని ప్రభు స్తోత్రములు మేము ప్రతిదీ నీ గుణాతిశయములు వివరిస్తూ మేమందరం కూడా ప్రభు నాయన నీ బిడ్డలమైనప్పటికీ ప్రభు నేను మహిమపరుస్తూ స్తుతిస్తూ నేను ఘనపరిచే యోగ్యత ధన్యత మాకు దయచేయమని కూడా నేను వేడుకుంటున్నాం. ప్రభా, దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా అయితే ప్రభు స్తోత్రములు ఆశ పడుచున్నదో, ప్రభునైనా జీవం కలిగిన దేవుని కొరకు ఏ విధంగా తృష్ణ గొనుచున్నదో, తన ఆకలితోటి ఉన్నారో ప్రభు నాయన కీర్తనకారుడు, అదేవిధంగా జీవం కలిగిన దేవుని కొరకు నేను తృష్ణ కొనుచున్నాను, జీవం కలిగిన దేవుని కొరకు నేను దప్పికొనుచున్నాను, జీవం కలిగిన దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కనబడాలి, జీవం కలిగిన దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు ఆయనను ఆరాధించాలి, జీవం కలిగిన దేవుని సన్నిధిలో నేను ఎంతో త్వరగా వెళ్ళాలి, జీవం కలిగిన దేవుని నేను మహిమపరచాలి. ఈ రోజున ఆయన పరిశుద్ధ దినం, ఆయన పవిత్ర దినం, ఆయన విశ్రాంతి తీసుకున్న దినము. ఈ రోజున నా తండ్రి కనుమర్చాలి, లేక ఆయనను మహిమపరచాలి అని ప్రభా ప్రతి ఒక్కరము కూడా ప్రభు నాయన ఉద్దేశపూర్వకంగా మనసుపూర్తిగా నాయన నేను మహిమపరుస్తున్నాయన, నేను ఘనపరుస్తున్నాయన. అయ్యా ఎంతగానో ప్రభు స్తోత్రములు నాయన, మా పూర్ణ మనసుతో మా పూర్ణ బలముతో ప్రభు నాయన అయ్యా మా బుద్ధుల ద్వారా మా సొంత నిర్ణయాల ద్వారా కాకుండా ప్రభు స్తోత్రములు నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రభు నాయన నిన్ను ఆరాధించుటకు మహిమపరచుటకు సహాయం చేయండి. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే ప్రభునైన బిడ్డలని మీరు కోరుచున్నారు. అటువంటి బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని కూడా నేను వేడుకుంటున్నాను. ప్రభువా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రములు మహాదేవుడా, నీకు స్తోత్రములు అన్ని నామము కలిగిన పైనామము కలిగిన దేవానికి స్తోత్రములు, ఉన్నత నామం కలిగిన దేవానికి స్తోత్రములు యేసయ్యా మా మంచి వాడానికి స్తోత్రములు, కృప కలిగిన దేవానికి స్తోత్రములు. నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు, నీ సేవకులు నాయన నిలబడుచు ప్రభు నాయన వాక్యం చెప్పుచుండగా ప్రభు నాయన అయ్యా మీరే వారిలో ఉండి అయ్యా వారిని మీ ఆధ్వర్యంలోకి తీసుకొని ప్రభువా మీరే వారి యొక్క కంఠస్వరాన్ని వాడుకొని వారి ద్వారా ప్రభు స్తోత్రం నీ సేవకుని ద్వారా ప్రభు నాయన అయ్యా నీ వాక్యాలు ఉన్నది ఉన్నట్టుగా బోధించుటకు అయ్యా ఉన్నది ఉన్నది ప్రభు స్తోత్రములు నీ ప్రజలకు చెప్పుటకు ప్రభు స్తోత్రములు ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా చేయాలి, వారికి వారి యొక్క సొంత బుద్ధులతోటి కాకుండా సొంత జ్ఞానాలతోటి కాకుండా నీ పరిశుద్ధాత్మ ఆధ్వర్యంలో తీసుకొని నీ పరిశుద్ధాత్మ కార్యం ద్వారా ప్రభు నాయన ప్రతి బిడ్డ ద్వారా మీరు మాట్లాడని ఆ బిడ్డ ద్వారా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ఒక్కొక్క హృదయాలని కదిలింపచేసి ఒక్కొక్క హృదయంలో ప్రభు నీ వాక్యం అనే బీజాన్ని నాటమని నిన్ను వేడుకుంటూ ఒక్కొక్కరి హృదయంలో ప్రభు స్తోత్రములు అయ్యా వాక్యం అనే ఇత్తనాన్ని పాతి అది మొలకెత్తి ప్రభు స్తోత్రములు ఫలింపచేసి అయ్యా ఒక్కొక్క ఫలాలు నీ కొరకు ఫలింపడానికి సహాయం చేయమని ఒక్కొక్క ఫలము ప్రభు మాలో ఏ ఫలము పండినా వాక్యం ద్వారా ఆత్మ సంబంధమైన ఫలాలు ఒక్కొక్కటి ప్రభు నాయన నీకు ఆహారం అవుటకు అయ్యా మీరు భుజించుటకు ఈ యొక్క ప్రభు స్తోత్రములు ఆత్మీయ ఫలాలు ఫలించుటకు ప్రతిదినము ప్రభు నాయన మీరు మాకు తోడుగా ఉండి నడిపించి కాపాడమని ఈ సమయమంతలో ప్రభు ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించినట్టుగానే ప్రభు నాయన ఈరోజు జరగబోతున్న ప్రతి ఆదివారం ఈ ఆదివారంలో ప్రతి ఆరాధనలో ప్రభు నాయన మీరే క్రమంగా పద్ధతిగా ప్రభు నాయన ఒక్కొక్కరి ద్వారా ప్రభు స్తోత్రములు నీ కార్యం జరిగించి నీ నామానికి మీరే మహిమ పొందుకోమని ప్రభువా ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ మరలా ప్రభు నాయన మేమందరం కూడి రాత్రి జామున ప్రార్థనలో పాల్గొనటకు సహాయం చేయమని నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.